నెక్స్ట్ sarees అండి, మార్ష్ మెల్లో. ఎంతమంది లైక్ చేశారు ఈ క్వాలిటీని. మార్ష్ మెల్లో చాలా మంది లైక్ చేశారు, చాలా సూపర్గా ఉంది అని చెప్పారండి. అసలు భలే ఉంటుందండి క్లాత్, చాలా బాగుంటుంది మార్ష్ మెల్లో అనేది. సాఫ్ట్ సాఫ్ట్ జార్జెట్ అండ్ మనకి ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్. అసలు మనకి నల్లగడం కానీ అట్లా విస్కాస్ ఉంటుంది కదా, సో ఆ టైప్ అనమాట. చాలా సూపర్గా ఉంటుంది, పట్టుకున్నా సరే మంచి ఫీల్ వస్తుంది ఈ saree. ఫేమస్ అనమాట మార్ష్మెల్లో. జార్జెట్లో విస్కాస్ మిక్స్ అయ్యి వస్తుందన్నమాట. ఇది హెవీ ఉంటుంది క్లాత్ అయితే, చాలా హెవీగా ఉంటుంది. థౌజండ్ రూపీస్ ఎబోవ్ వర్తబుల్ ఉంటుంది అనమాట మనకి ఈ saree. క్వాలిటీ అలా అనిపిస్తుంది. Wine colour, dark wine colour. Next sarees అండి. నెక్స్ట్ మార్ష్ మెల్లోలో pink colour, same marshmallow pink colour. చాలా సూపర్గా ఉంటుంది మార్ష్ మెల్లో క్లాత్. అసలు ఆలోచించాల్సిన అవసరం లేదు దీని గురించి, ఇంకా సెకండ్ థాట్ అనేది లేదు. saree నచ్చితే తీసేసుకోవడమే, అంత బాగుంటుంది. బాగాలేదు అనే ఛాన్స్ కూడా ఎవరికి ఉండదు, అంత బాగుంటుంది క్లాత్. సో పింక్ కలర్, ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ saree చూడండి అసలు ఎంత మెత్తగా, అసలు ఇలా పెట్టుకుంటేనే మనకి ఇలా నీట్గా చాలా సూపర్గా ఉంది కదా, మంచి క్లాత్ అండి. నెక్స్ట్ sarees అండి, చార్వి silk sarees. సో ఇది వచ్చేసి మనకి బార్డర్, వీవింగ్ బార్డర్ వస్తుంది. అండ్ ఈ లైన్స్ కూడా మొత్తం వీవింగ్ బార్డర్ వస్తుంది. సో ఇక్కడ లైన్స్ కనిపిస్తున్నాయి కదా, జరీ జరీ అనమాట, అదంతా మనకి జరీ. సౌండ్ ఆఫ్ చేయండి. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, ఓవరాల్ saree. సో ఎటువంటి ప్రింట్ లేదండి, ఓవరాల్ శారీలో వచ్చేసింది. ఇదంతా మనకి శారీలో వచ్చేసింది. వైన్ కలర్, ఇది మనకి బ్లౌజ్. సో సాఫ్ట్ ఉంటుంది saree కూడా మనకి. ఇది wine colour, wine colour saree. So next black అండి, బ్లాక్ కలర్ మనకు ఓవరాల్ saree లుక్ అనమాట. సో ఇది బ్లౌజ్ పార్ట్. సో ఈ విధంగా black saree. Next violet shade, చాలా బాగుంది saree, వైలెట్.
So violet saree. Next pink colour అండి, చాలా సూపర్గా ఉంది pink colour. So easy to wear అనమాట sarees అయితే. సో ఆల్మోస్ట్ అన్నీ నేను sarees అన్నీ సాఫ్ట్ sarees తీసుకొస్తాను అనమాట, ఈజీగా ఉండాలి అనేసి. ఇదంతా మనకి జరీ బార్డర్ అయితే మనకి zari pink colour. Next saree అండి peacock blue. So peacock blue, peacock blue. Next colour maroon, dark maroon. So different design అయితే వచ్చింది, రెగ్యులర్గా కాకుండా డిజైన్ డిఫరెంట్గా ఉంది. విత్ జరీ లైన్స్తో ఉంది. ఇది మొత్తం saree మీద కనిపించేది మొత్తం జరీ లైన్స్ అన్నమాట, జరీ లైన్స్తో ఉంది మరూన్ ఇది. నెక్స్ట్ saree, సో ఇది రెడ్ షేడ్ మెరూన్ అనమాట. ఇందాక కూడా ఒక మెరూన్ చూపించాను, రెండు డిఫరెంట్ ఉన్నాయి కలర్స్. ఏ కలర్ కావాలో అది స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. నెక్స్ట్ కలర్, నెక్స్ట్ వచ్చేసి bottle green, bottle green saree. ఇది blouse part, bottle green.
నెక్స్ట్ sarees అండి, soft silk, soft Mugdha silk item, rough and tough wash యూస్కి అయితే చాలా బాగుంటుంది అనమాట. sarees కూడా చాలా బాగున్నాయండి, మంచి డిజైన్ అయితే వచ్చాయి sarees. సో saree చూసుకున్నట్టయితే మనకి కింద అండ్ పైన కనిపించేది weaving border, so zari border అనమాట. మనకి saree ఓవరాల్ వచ్చేసి మనకి జరీ బార్డర్, ఎటువంటి ప్రింట్ లేదండి, కంప్లీట్ వాషబుల్. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. క్లాత్ అయితే ఫుల్ సాఫ్ట్, చాలా సాఫ్ట్ ఉంది, అందరికీ నచ్చుతుంది. సో నేను పట్టుకోగానే మంచి సాఫ్ట్ ఫీల్ అయ్యాను అనమాట. షాప్లో చూడగానే ఇమీడియట్గా వేసేయండి అన్నాను, పట్టుకొని టచ్ చేసి తీసుకొచ్చిన sarees. సో ఇది వచ్చేసి మరూన్ కలర్, సాఫ్ట్ సిల్క్ అండి, ఫుల్ సాఫ్ట్ సిల్క్, కంఫర్ట్గా ఉంటాయి sarees. నెక్స్ట్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ అండి. బాటిల్ గ్రీన్ మీకు బ్లాక్ లాగా కనిపిస్తుందేమో, bottle green bottle green colour అండి, బ్లాక్ కాదు, బాటిల్ గ్రీన్. కొంచెం ఈవినింగ్ అయ్యేసరికి అలా కనిపిస్తుంది. మంచి dark bottle green, blouse part and pallu part. Saree మాత్రం ఫుల్ సాఫ్ట్గా ఉందండి. saree ఎలా అంటే అలా వింటుంది కట్టుకుంటే, ఫుల్ సాఫ్ట్ ఉంది. Bottle green saree, bottle green అండి, బ్లాక్ లా కనిపిస్తుంది, బాటిల్ గ్రీన్. నెక్స్ట్ saree అండి పింక్. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. ఇది మనకి పళ్ళు పార్ట్ వస్తుంది. ఓవరాల్ saree చాలా సూపర్గా ఉంది, పింక్. సో డార్క్ పింక్ అండి, పింక్ కూడా చాలా బాగా వచ్చింది, మంచి మెజెంటా పింక్ అన్నమాట. సో ఈ బార్డర్ ఈ విధంగా ఇవ్వడం వల్ల ఈ sarees హైలైట్ అయ్యాయి. సో ఇందులో ఎటువంటి డిజైన్ లేకుండా జరీ ప్లెయిన్ ఇవ్వడం వల్ల ఈ sarees హైలైట్ అయ్యాయి. So pink colour. Next colour blue, soft Mugdha silk item అండి, చాలా సూపర్గా ఉంది. సో మీరు పట్టుకోగానే saree టచ్ చేసినా సరే చాలా బాగుంది అని ఫీల్ అవుతారు, ఎందుకంటే ఈ క్లాత్ అలా అనిపించింది నాకు. అండ్ ఇది బ్లౌజ్ పార్ట్ అండ్ ప్యాటర్న్ కూడా మనకి సింపుల్గా నీట్గా ఉంది. సో ఈ విధంగా రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా navy blue, navy blue and ఈ విధంగా బార్డర్ అనేది ఈ విధంగా ఇచ్చారు, ప్లెయిన్ బార్డర్ స్టైల్లో జరీ బార్డర్ ఇది మనకి. నెక్స్ట్ వచ్చేసి ఇది black, pure black. Okay, difference తెలుస్తుందిగా, ఇది వచ్చేసి ప్యూర్ బ్లాక్.
సో ప్యూర్ బ్లాక్ అన్నమాట.
మేడం, వినిపిస్తాను నిన్న బుక్ చేశాను.
మంచి కడ్డీ బార్డర్ ఇచ్చేసరికి saree హైలైట్ అయింది.
అది three triple one eight two three double one double four ఒకసారి చూడండి మేడం.
బ్లౌజ్ పార్ట్ అండ్ పళ్ళు పార్ట్. సో బ్లాక్ ఈ విధంగా ఉంది. బ్లాక్ చాలా బాగున్నాయి కదా sarees. క్లాత్ అయితే ఆసమ్గా ఉంది.